మెదక్ జిల్లా నర్సాపూర్లో NSUI నాయకులు ఆంజనేయులు, కార్యకర్తల ఆధ్వర్యంలో కళాశాలలు, పాఠశాలలు సంపూర్ణంగా బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా చర్ల ఆంజనేయులు మాట్లాడుతూ నీట్ పరీక్ష ప్రశ్నపత్రాల లీక్ వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వం మౌనంగా ఉండడం సిగ్గుచేటు అని అన్నారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలని కోరారు.
జరిగిన అవకతవకల గురించి మరి విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. NSUI ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి NSUI మెదక్ జిల్లా అధ్యక్షులు మిత్రులు హరీష్ వర్ధన్ గారి ఆధ్వర్యంలో మరి నర్సాపూర్ నియోజకవర్గంలో అన్ని విద్యా సంస్థలను బంద్కు పిలుపునివ్వడం జరిగింది, బంద్ పెట్టడం జరిగింది NSUI ఆధ్వర్యంలో. మరి ఈ రోజు బీజేపీ ప్రభుత్వం నీటు రద్దయిందని నీట్ పరీక్షలు అవకతవకలు జరిగినాయని తెలిసి కూడా మరి ఎందుకు రద్దు చేస్తలే అనే అనే మేము మాకు ఒక అవగాహన వస్తలేదు. అసలు ఎందుకు రద్దు చేస్తలేరు వీళ్ళు? ఎందుకు ఇంత దుర్మార్గంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది? విద్యార్థుల ప్రాణాలతో ఎందుకు చెలగాట మారుతుంది? అసమర్థులకు ఈరోజు అసమర్థులు డాక్టర్లు అయితే దేశానికి ప్రమాదం పొంచి ఉన్నది. వాళ్ళు పది లక్షలు ఇరవై లక్షలు వాళ్ళకి ఎందుకు కనిపిస్తలేదు? ఈరోజు అదే విధంగా పార్లమెంట్ లో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు నీట్ పరీక్ష గురించి ధ్వజమెత్తడం జరిగింది. మోదీ గారు దానికి సమాధానం ఇవ్వకుండా పిల్ల చేష్టలు అని చెప్పేసి రాహుల్ గాంధీ గారిని వెక్కిరించడం జరిగింది. అంటే విద్యార్థుల చావులు మీకు పిల్ల చేష్టలు లెక్క కనిపిస్తా ఉన్నాయా? ఈరోజు దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతిలో ఉన్నది. నేటి బాలలే రేపటి పౌరులు కదా. ఎందుకు ఈ విధంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది? దీనికి నిరసనగా మేము నిలబడతాం. NSUI తరపున ప్రతి విద్యార్థి కండా నిలబడతాం. నీట్ పరీక్షలు రద్దు చేసే వరకు కొట్లాడతాం. NSUI ఎప్పుడు విద్యార్థులకు అండగా ఉంటది. ప్రాణం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.